విలువలతో కూడిన విద్యను అందిస్తుండటంతో ఆదిశంకర విద్యా సంస్థల విద్యార్థులు పలు రంగాల్లో రాణిస్తున్నారని మంత్రులు కొలుసు పార్ధసారధి, కొల్లు రవీంద్ర అన్నారు. శుక్రవారం కళాశాలలో విద్యాసంస్థల సిల్వర్ జూబ్లీ వేడుకలు విద్యాసంస్థల చైర్మన్ వంకి పెంచలయ్య ఆధ్వర్యంలో ఘనంగా చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులకు నైపుణ్యంతో కూడిన విద్యను అందించడం అభినందనీయమన్నారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ సాంకేతిక పరిజ్ఞానాన్ని విద్యార్థులు అందిపుచ్చుకుని దేశం గర్వించదగ్గ ఇంజనీర్లుగా ఎదగాలన్నారు. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, జబర్దస్త్ టీం నాటికలు, వందే మాతరం శ్రీనివాస్ గేయాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో తమిళనాడు మంత్రి రాజకన్నప్పన్, మాజీ మంత్రి పారసారత్నం, విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ వంకి పెంచలయ్య, వంకి ప్రసూన, వంకి అరవింద, వంకి అనుష, వంకి ఐశ్వర్య, రాజమురుగదాస్, కళాశాల ఈవో రామయ్య పాల్గొన్నారు.
మరి ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ఇన్నోవేషన్స్లో, సాంకేతిక విప్లవంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, దాంట్లో భాగస్వాములు అయ్యేందుకు ఈ ఇన్స్టిట్యూట్ తప్పకుండా మీకు సరైన లెర్నింగ్ అన్ని కూడా ఇస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి ప్రభుత్వం కూడా ఈరోజు chandrababu naidu గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం యువతకి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో పెద్ద పెద్ద కార్యక్రమాల్ని, గొప్ప కార్యక్రమాల్ని చేస్తున్న విషయం మీ అందరూ కూడా చూస్తూ ఉంటారు. మరి ఈరోజు కేవలం చదివించడం ఒక్కటే ప్రభుత్వం బాధ్యత కాదు.
చెప్పదలుచుకున్నా మా వంకి పెంచలయ్య గురించి చాలా మంచి మనిషి. మాకు నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి కూడా అన్ని విషయాల్లో సహాయం చేసినటువంటి మంచి వ్యక్తుల్లో మా వంకి పెంచలయ్య గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మా రామయ్య గారు కూడా ఎంతో ఇక్కడ మాకు పేద విద్యార్థులకి సహాయం చేసిన దాంట్లో వంకి పెంచలయ్య గారికి అన్ని రిక్వెస్ట్ చేసి చాలా సహాయం చేసినటువంటి వ్యక్తి. ఇప్పుడే మా నాయకుడు chandrababu naidu గారు చెప్పారు, వంకి పెంచలయ్య గారి ధైర్యశాలి నాకు తెలిసి పోయిన గవర్నమెంట్లో ఎవరు ఉండరు. 43 ఇన్స్టిట్యూషన్లు పెడితే స్కిల్ డెవలప్మెంట్ కింద అన్నీ మూసేశారు chandrababu naidu గారు ఆపేసిన తర్వాత. ఒక్కరు కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులను రంపిలా. మేము పోతే మూతలు వేశారు కాలేజీలకి. కానీ మా వంకి పెంచలయ్య గారు గూడూరులో ఉన్నటువంటి ఈ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళ నాన్నగారు అమ్మగారి పేరు మీద కట్టించినటువంటి దాన్ని ఆ రోజు ఓపెన్ చేయించి పెద్దలు రామనారాయణ రెడ్డి గారు, మా చంద్రమోహన్ అన్న అందరం మేము వచ్చి ఇక్కడ దాదాపు 900 మంది ఇక్కడ ట్రైనింగ్ అయ్యి మిగతా దగ్గర ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, పనిచేస్తున్న వాళ్ళు అన్నీ కూడా ధైర్యంగా చెప్పాం. బ్రహ్మాండంగా స్టేట్ లెవెల్లో గూడూరు రాజశేఖర కాలేజీ ఆ రోజు బ్రహ్మాండంగా ఫేమస్గా ఆ రోజు వెలిగాడు అన్న. ఎన్నో బెదిరింపులు వచ్చాయి, బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఏమైనా ధైర్యంగా చూపిస్తున్నామంటే ఏం చెప్పుకోవడం మాకేం తెలియదు. కానీ ఆ రోజు నమస్కారం అన్న. అందుకనే మీరు
మరి పెంచలయ్య గారి గురించి ఇప్పుడే ఏవి మనం చూసాం. ఒక పట్టుదల, కృషి ఉంటే మనిషి ఏదైనా సాధిస్తాడానికి అది ఒక ఉదాహరణ ఖచ్చితంగా పెంచలయ్య గారు అని చెప్పి మనం చెప్పవచ్చు. మరి ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి మరి ఆయన సంపాదన, అదేవిధంగా ఒక కాలేజీని ఏర్పాటు చేయాలి, ఆ వచ్చిన సంపాదన నుంచి కొంతమంది విద్యార్థులు తయారు చేయాలి అనే లక్ష్యంతో ఈ ఆదిశంకర కాలేజీని ఏర్పాటు చేయడం, కొన్ని లక్షల మందికి 25 సంవత్సరాలుగా ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో మరి ఈ కాలేజీ నుంచి చదువుకొని ఒక వెనుకబడినటువంటి ప్రాంతం నుంచి అనేక మందికి అవకాశం కల్పించడం అనేది చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఆ రోజున chandrababu naidu గారు ఆంధ్ర రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీని, ఎందుకంటే చాలా మంది పక్క రాష్ట్రాలకు వెళ్ళి చెన్నైకో బెంగళూరుకో వెళ్ళినటువంటి సందర్భం, కాలేజీలకు లేనటువంటి సందర్భంలో ఇంజనీరింగ్ కాలేజీలకి